మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ప్రభుత్వంలో ఉన్నంత వరకు వారు పట్టిందల్లా బంగారమే. మరిప్పుడు ఏమైంది? ప్రభుత్వం మారగానే వారి ఆస్తులన్నీ అక్రమ ఆస్తులుగానే మారిపోయాయా? కండ్లు మూసి తెరిచేలోగా కండ్ల ముందు ఆస్తులన్నీ హంఫట్ అయిపోతున్నాయా? ఏనాడు సీన్లో కనిపించని మామ అల్లులు ఈరోజు తిరగబడడం వెనుక అసలు కారణం ఏమిటి? సవ్యంగా కొనుగోలు చేసిన ఇప్పుడు కబ్జా భాగోతంలా మారిపోవడం వెనుక కారణం ఏమిటి? మొన్నటి వరకు కూల్చివేతలతో కంగారు పెట్టిన కథ మరలా రీఓపెన్ కాబోతుందా? ఎన్నికల్లో ఆయన చేసిన వ్యాఖ్యలే ఇంతటి అనర్థాలకు కారణమా? ఏళ్ల తరబడి పట్టించుకుని భూ వ్యవహారంలో రాత్రికి రాత్రి కట్టడాలు వెలియడం వెనుక కారణం ఏమిటి? ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న బాధితులు ఇప్పుడు గగ్గోలు పెట్టడం వెనుక అసలు కథ ఏమిటి?
మా జాగాలో మేము ఉంటాం. ఓయ్యా, నువ్వు ఏం చేస్తావో చేసుకో, మమ్మల్ని అరెస్ట్ చేస్తావో చెయ్యి, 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 చెయ్యి.
ఇద్దరు ఎమ్మెల్యేల స్పాట్లో ఉన్న పోలీసులు మాత్రం పోలీస్ స్టేషన్లోనే పంచాయతీ అంటూ తరలించడంలో ఆంతర్యం ఏమిటి? వాచ్ ఫోకస్ టార్గెట్ మామ అల్లుళ్ళు నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కేసు పెట్టా వాళ్ళ జాగా ఇది, వాళ్ళ జాగా ఏం చూస్తావు చెప్పు. వాడు కబ్జా పెట్టి టెంట్ వేసుకొని రాత్రంతా తాగి ఏం చూస్తావు చెప్పు. మేము ఏమంటలేము కదా, నీ పొద్దుగాలనే
ఉదయాన్నే ఉరుకులు పరుగులు. సుచిత్ర సమీపంలో భూమిలో రాత్రికి రాత్రే రేకులను పాతి స్థలాన్ని విభజించారు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డి స్పాటుకు చేరుకోగా ఈ స్థలం మాదేనంటూ కొందరు కాంగ్రెస్ నేతలతో కలిసి అక్కడ పాగా వేశారు. అసలు విషయానికొస్తే సుచిత్ర పరిధిలోని సర్వే నంబర్ 82లో గత కొన్నేళ్ల క్రితం మాజీ మంత్రి మల్లారెడ్డి 2 ఎకరాల భూమిని కొనుగోలు చేశారన్నది ఆయన వాదన. ఆనాడు స్వల్ప ధరకే కొన్న భూమికి కాస్త ఇప్పుడు రెక్కలొచ్చాయి. ఏకంగా కోట్లు పలుకుతుండగా ఈ భూమిలో ఎకరానికి పైగా భూమి తమదేనంటూ 15 మంది వ్యక్తులు కోర్టుకెక్కారు. ఈ వివాదం కాస్త కోర్టులో ఉండగా ఈరోజు ఉదయాన్నే ఏకంగా ఆ స్థలంలో రేకుల షెడ్లు వేసేశారు.
Congress party whip Laxman, Srinivas Reddy అనుచరులు దగ్గరుండి అక్కడ నిర్మాణాలు జరుపుతుండగా విషయం తెలుసుకున్న మామ అల్లుళ్లు తమ అనుచర వర్గంతో స్పాటుకు చేరుకున్నారు. అలా ఎలా కట్టేస్తారంటూ వారితో వాగ్వాదానికి దిగడంతో పాటు ఇది కరెక్ట్ కాదంటూ వారితో వాగ్వాదానికి దిగారు. కొన్న స్థలం కాస్త ఇలా కబ్జాకు గురవుతుందంటూ ఆగ్రహంతో మల్లారెడ్డి ఊగిపోగా వారు వినకపోవడంతో ఇక తన అనుచరులతో కలిసి రేకులను కూల్చివేసే ప్రయత్నం చేశారు.
ఇప్పుడు వాడే ఏం యాక్షన్ తీసుకున్నావు?
స్పాటుకు చేరుకున్న పోలీసులు మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డిలను కూల్చివేతలు చేయనీయకుండా అడ్డుకున్నారు. దీంతో ఆగ్రహించిన మల్లారెడ్డి ఇదెక్కడి న్యాయమంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో పాటు కావలిస్తే డాక్యుమెంట్స్ చూడాలని, అంతేకాని పోలీస్ స్టేషన్ కోర్టులంటూ వారికి నచ్చజెప్పడం సరికాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలనాటి నుంచి తాము ఆ స్థలంలో పొజిషన్లో ఉంటే ఇప్పుడు కొత్తగా తమదంటూ వచ్చి ఆక్రమించడం ఏమిటంటూ ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డి ప్రశ్నించారు. మామాలు దగ్గరుండి కూల్చివేతలు చేపట్టడంతో చివరికి పోలీసులు వారిని అడ్డుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనని, అంతేకాని కూల్చివేతలు తగదంటూ అడ్డుకోవడంతో ఇక చివరికి మల్లారెడ్డితో పాటు మర్రి రాజశేఖరరెడ్డి పోలీస్ స్టేషన్కు వెళ్లగా స్పాట్లో ఉన్న మల్లారెడ్డి అనుచరులను పోలీసులు అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే బాధితులు మాత్రం కోర్టులో తమ కేసు వేశామని, తమ వైపే న్యాయం ఉందంటూ చెప్పుకురావడం విశేషం.
గారు బయటికి వెళ్ళి వచ్చి రాత్రి రాత్రి కబ్జా పెడతారు మా జాగా. ఇది ఆ పద్ధతి.
మల్లారెడ్డి తక్కువ ధరలో ఈ భూమిని కొనుగోలు చేసి ఆనాటి రోజుల్లో చేశారన్నది నిజమే అయినప్పటికీ ఇప్పుడు ల్యాండ్ విలువ కాస్త భారీగా పెరిగిపోగా మరి ఇప్పుడు కబ్జా కథ ఎలా మరుపు తిరిగిందో కానీ న్యాయంగా కొన్నా ఇలా ఎలా అంటూ మల్లారెడ్డి నెత్తినోరు కొట్టుకుంటే పోలీసులు మాత్రం ఏదైనా ఫిర్యాదు చేయండి అంటూ సెలవిస్తుండగా మరి మున్ముందు మామాలుల చుట్టూ ఎన్ని పరీక్షలు రానున్నాయో వేచి చూడాలి.
నూకేసినాకనే వస్తారు, నేను నూకేసినాకనే వస్తాను, నేను సిపి గారితో పోతాను.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781. ఎవరి సహాయం లేకుండానే కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ సీటు దక్కించుకున్నాడు. నేతలు సహకరించినా సహకరించుకున్నా ఒంటరి పోరాటం చేశారు. అందరిలా హంగు ఆర్భాటంగా ప్రచారం నిర్వహించుకున్నా గెలుపు మాత్రం తనదేనన్న ధీమాతో ఉన్నారు. కంటికి కనిపించిన నాయకులు సహకరించకున్నా తన వెనుకుండి తనను నడిపించిన టీం సభ్యుల సహకారంతోనే తన గెలుపు సునాయాసంగా ఉంటుందని భావిస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగిన టిఎన్ వంశతిలక్ గెలుపు సాధ్యమేనా? ఆయనకు సహకారంగా నిలిచిందెవరు? క్రాస్ ఓటింగ్ జరిగిందా? జరిగితే లాభం ఎవరికి? గెలుపుపై ధీమాలో ఉన్న టిఎన్ వంశతిలక్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ హంగు ఆర్భాటానికి దూరంగా ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు దూసుకుపోతున్నారంటూ జోరుగా ప్రచారం చేసినప్పటికీ టిఎన్ వంశతిలక్ మాత్రం ఏమాత్రం టెన్షన్ కు గురి కాకుండా తన పని తాను చేసుకుంటూ పోయారు. తక్కువ సమయం ఉండడంతో ఎక్కువగా కాలనీ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ వారిని మెప్పించుకోగలిగారు. తనకు సహకారంగా నిలిచిన వారితో కలిసి సమావేశంలో కొనసాగిస్తూ కమలం గుర్తుకు ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ ను గెలిపించాలంటూ తన ప్రసంగాలతో ఆకట్టుకున్నారు. టిఎన్ వంశతిలక్ ఒంటరిగానే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీలో కొందరు సహకరించక మరికొందరు అడుగడుగున ఆటంకాలు సృష్టించడంతో ఎక్కడా జంకకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్లిపోయారు. ఆది నుండి టిఎన్ వంశతిలక్కు ఆటుపోట్లు ఎదురవుతూనే ఉన్నాయి. ఢిల్లీ పెద్దల సహకారంతో కంటోన్మెంట్ బీజేపీ సీటును దక్కించుకున్న టిఎన్ వంశతిలక్కు కంటోన్మెంట్ లోకల్ నాయకుల సహకారం అంతగా దక్కలేదు. తామనుకున్న వ్యక్తికి సీటు ఇవ్వకపోవడంతో బీజేపీ కేడర్ సైతం అంతగా సహకరించలేదన్న విమర్శలున్నాయి. ఓవైపు ఎంఆర్పీఎస్ నాయకులు, మరోవైపు సంఘ పరివార సభ్యులు, ఇంకోవైపు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు టిఎన్ వంశతిలక్ గెలుపు కొరకు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చారు. అన్ని పార్టీలా కాకుండా సైలెంట్ గా ఇంటింటికి వెళ్లి కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ప్రతి ఇంటికి బీజేపీ కరపత్రాన్ని చేరవేశారు. టిఎన్ వంశతిలక్ సైతం సమావేశంలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్, బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితలపై తనదైన శైలిలో విమర్శలు చేస్తూనే తనకు ఓటు ఎందుకు వేయాలో తెలియజేస్తూ మోదీ నాయకత్వాన్ని బలంగా తీసుకెళ్లగలిగారు. దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వేవ్ కొనసాగుతుండటంతో టిఎన్ వంశతిలక్కు ఉప ఎన్నిక కలిసొస్తుందని దృఢనమ్మకంతో ఉన్నారు. పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్కు ఈవీఎంలో రెండో నెంబర్ కమలం గుర్తు కాగా టిఎన్ వంశతిలక్కు ఈవీఎంలో కమలం గుర్తు రెండో నెంబర్ రావడంతో తనకు మరింతగా కలిసి వస్తుందన్న నమ్మకంతో టిఎన్ వంశతిలకున్నారు. పార్లమెంట్తో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో బీజేపీకే అత్యధిక ఓట్లు పడ్డాయన్న నమ్మకాన్ని టిఎన్ వంశతిలక్ వ్యక్తం చేస్తున్నారు. తన తల్లిదండ్రుల దీవెనలు, భగవంతుని ఆశీస్సులు, పార్టీ పెద్దల సహకారం కలిసి వస్తుందని టిఎన్ వంశతిలక్ అపార నమ్మకంతో ఉన్నారు. సీటు కొరకు ఎంతో మంది పోటీ పడినా తనకు సీటు వచ్చిందని, కంటోన్మెంట్లో మూడు ప్రధాన పార్టీలు పోటీ పడినా గెలుపు మాత్రం తనదేనన్న ఆశాభావంతో ఉన్నారు.
Let us hope for the best. I think democracy should win.
కంటోన్మెంట్లో cross voting జరిగిందన్న ప్రచారం జోరుగా సాగుతుంది. క్రాస్ ఓటింగ్ తనకు అనుకూలంగా మారుతుందని టిఎన్ వంశతిలక్ భావిస్తున్నారు. కంటోన్మెంట్లో ఎన్నో కార్యక్రమాలు, సమావేశాలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ టిఎన్ వంశతిలక్కు నిరాశ మిగిలింది. అధికార పార్టీ ధనబలం, సిట్టింగ్ అభ్యర్థి సెంటిమెంట్ ప్రధాన ఎజెండాగా ఎన్నికల్లో ముందుకు సాగినప్పటికీ టిఎన్ వంశతిలక్ మాత్రం తన తల్లిదండ్రుల రాజకీయ చరిత్ర, తన మేధాశక్తియే తన బలమని భావిస్తున్నారు.
అమ్మ తొలి పొద్దును గన్నావమ్మా.
పార్టీలో కంటోన్మెంట్ల సహకారం అంతగా దక్కకపోయినా తన కోసం ఎంతో మంది తెరవెనుక పనిచేశారని, వారి రుణం ఎన్నటికీ మర్చిపోలేదని టిఎన్ వంశతిలక్ భావిస్తున్నారు.
మొదటి నుంచి టిఎన్ వంశతిలక్ ఒంటరి పోరునే కొనసాగించారు. టికెట్ తెచ్చుకున్నప్పటి నుంచి పార్టీ శ్రేణుల్లో అసంతృప్తి నెలకొన్నప్పటికీ ఒక్కొక్కరిని బుజ్జగించుకుంటూ తన దారికి తెచ్చుకున్నారు. కొందరు మనస్ఫూర్తిగా పనిచేయగా మరికొందరు నామమాత్రంగా పనిచేసి చేతులు దులుపుకున్నారు. ఆయనలో మాత్రం ధైర్యం సడలలేదు. ఓవైపు రౌడీ షీటర్లపై విమర్శలు చేస్తూనే ప్రభుత్వ పాలన వ్యవస్థపై అసంతృప్తి వ్యక్తం చేస్తూనే కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పోరాటాన్ని కొనసాగించారు. గెలుపుపై మాత్రం ఆయనలో మరింత ధీమా నెలకొంది. జూన్ 4వ తేదీన వెలువడే ఎన్నికల ఫలితాలు టిఎన్ వంశతిలక్ భవితవ్యాన్ని తేల్చనున్నాయి. నటనతో మెప్పించాడు, కానీ నిజ జీవితంలో ఓడిపోయాడు. ప్రేమికుడిగా గెలిచాడు, కానీ భర్తగా ఓడిపోయాడు. సాయంత్రం కాగానే బుల్లితెరపై కనిపించే ఆ నటుడి జీవితం నేటితో ముగిసిపోగా కట్టుకున్న భార్య కనిపించిన తల్లిదండ్రులను కాదనుకొని ప్రియురాలి వెంటనే నేనంటూ కాటికి ప్రయాణమయ్యాడు. ప్రేమించారంటూ వెంట తిరిగి మూడు ముళ్ల బంధంతో ఒక్కటై ఇద్దరు జన్మించిన తర్వాత భార్యపై ప్రేమ చచ్చిపోగా ఇద్దరు పిల్లలున్న ఆ బుల్లితెర నటిపై మనసు పారేసుకొని చివరి ఆమె మరణంతో ఆమె వెంట నేను అంటూ తను చాలించాడు. రెజిమెంటల్ బజార్ బుల్లితెర నటుడు. కంటోన్మెంట్ మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ ప్రాంతం ఇది. 2015లో చందు శిల్పాలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు రెజిమెంటల్ బజార్ వాసులే కాగా ఇంట్లో వారిని ఒప్పించి ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరి జీవితం సవ్యంగా సాగుతున్న తరుణంలో వారికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే టీవీ సీరియల్స్ అవకాశం రావడంతో చందు అటువైపుగా ఆలోచన చేశారు. ఈ తరుణంలో త్రినయని, రాధమ్మ కూతురు సీరియల్స్ లో అవకాశం రావడంతో ఇక కుటుంబానికి దూరంగా ఉంటూ తోటి నటి పవిత్రకు దగ్గరయ్యారు. సీరియల్లో పరిచయం కాస్త వారి మధ్య సహజీవనానికి కారణం కాగా ఇక పవిత్రతతో పాటు వారి పిల్లలతో కలిసి అల్కాపురికి మకా మార్చారు. పవిత్ర పరిచయం అయిన నాటి నుంచి సొంత భార్యపై అసహ్యం పెంచుకోగా ఇంటికొచ్చిన సమయంలో తనకు విడాకులు ఇవ్వాలంటూ కోరుతూ గొడవకు దిగడంతో పాటు టార్చర్ చేసేవాడని ఆయన భార్య శిల్ప తెలిపారు. ఎక్కడున్నా మంచిగా ఉంటే చాలంటూ అతనికి దూరంగా ఉంటుండగా ఇక కుటుంబ సభ్యులతో పాటు భార్య నుంచి కూడా ఎటువంటి అడ్డంకి లేకపోవడంతో ఇక పవిత్రతోనే సహజీవనం చేస్తూ వారి పిల్లలు కూడా తానే తండ్రిగా అన్నింటా చూసుకుంటూ వచ్చారు. అయితే గత కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో పవిత్ర ప్రాణాలు కోల్పోగా చంద్రకాంత్ గాయాలతో బయటపడ్డాడు. ఈ తరుణంలో పవిత్ర మరణాన్ని జీర్ణించుకోలేకపోయిన చందు ఎప్పుడూ ఆమె మీద ధ్యాసతో తనను పిలుస్తుందంటూ పలువురి వద్ద వాపోయాడు. చివరికి నిన్న రోజున మణికొండ అల్కాపురి కాలనీలో ఫ్లాట్లో బలవన్మరణం పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీటి పరితం కాగా నర్సింగ్ పోలీసులు ఉస్మానియాలో పోస్టుమార్టం పూర్తయిన అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. చందు మృతదేహాన్ని చూసి వారి కుటుంబ సభ్యులు కన్నీటి పరితం కాగా రోదనల మధ్య ఆ ప్రాంతం దద్దరిల్లింది. బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, బుల్లితెరల నటుల రాకతో అంత్యక్రియలు రెజిమెంటల్ బజార్లో ప్రారంభం కాగా బన్సీలాల్పేట శ్మశాన వాటికలో అంత్యక్రియలు పూర్తి చేశారు.
కట్టుకున్న భార్య, కనిపెంచిన తల్లిదండ్రుల కన్నా ప్రేమికురాల కోసం ఆ ప్రేమికుడు ప్రాణం తీసుకోగా, అల్లారు ముద్దుగా చూసుకోవాల్సిన పిల్లలను తండ్రి లేని వారిని చేసి కట్టెలో కాలిపోగా, నటుడిగా ప్రేక్షకులను మెప్పించిన చందు భర్తగా తండ్రిగా న్యాయం చేయలేకపోయారు. అందరి నోటా మంచి పేరును సంపాదించుకున్న చందు కోసం రెంజిమెంటల్ బజార్ వాసులంతా కలిసి రావడం విశేషం. వర్షాకాలం వస్తే వరదలు రావడం సహజం. అక్కడ మాత్రం వర్షాకాలంతో సంబంధం లేకుండా వారానికి 2-3 రోజులు వరదలు వస్తూనే ఉంటాయి. సంవత్సరాలుగా అధికారులు వచ్చారు, ప్రజా ప్రతినిధులు వచ్చారు, ఇక మీ సమస్యకు పరిష్కారం చూపుతామంటూ వెళ్ళిపోయారు. అయినా ఇంతవరకు సమస్యకు పరిష్కారం లభించకపోవడంతో తామెవరికి చెప్పుకోవాలో తెలియక స్థానికులు సైతం బిత్తరపోతున్నారు. వరద వచ్చినప్పుడు పరామర్శలు మినహా మా సమస్యకు పరిష్కారం చూపేటప్పుడు అంటూ స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డ్ ఇందిరమ్మ నగర్ బీరప్పగుడి పెద్ద రోడ్డు వద్ద నెలకొన్న సమస్యపై ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఈ సమస్య పరిష్కారమైనాక ఎవరు పోకురు, ఇక ఈయన కూడా పోద్దు. నేను ఓపెన్ చెప్తున్నా, ఈయన కూర్చోవాలి అందరం. ఏంది నీ అమ్మ?
ఇక్కడ మీరు చూస్తున్న ప్రాంతం కంటోన్మెంట్ 2వ వార్డులోని రసూల్పుర ఇందిరమ్మ నగర్ బీరప్ప దేవాలయం నుంచి పెద్ద రోడ్డుకు వెళ్లే రోడ్డు మార్గం. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం ఎక్కడైనా సరే ఇక్కడ రోడ్డుపై మోకాలి లోతు నీరు నిలుస్తుంది. మంచినీరు విడుదల చేసిన సమయంలో బస్తీల నుంచి వచ్చే నీరంతా ఇక్కడ నిలిచిపోతుంది. డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం నీటి ప్రవాహానికి ఆటంకంగా నిలుస్తుంది. వారంలో 2-3 రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ప్రజాప్రతినిధులకు, బోర్డు అధికారులకు సంబంధిత సమస్యను వివరించినా పరిష్కారానికి నోచుకోలేదని పలువురు వాపోతున్నారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో స్థానిక ప్రాంతం మురుమయంగా మారింది. బీరప్ప దేవాలయం నుండి పెద్ద రోడ్డు వరకు వరద నీటితో పాటు డ్రైనేజీ నీరు నిలిచిపోవడంతో స్థానికులు ఇళ్లలో ఉండలేని పరిస్థితి నెలకొంది. తీవ్ర దుర్గంధం వెదజల్లుతుండటంతో స్థానికులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాలతో సమస్య మరింత జటిలంగా మారిందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మార్గంలో మోకాలి లోతు నీరు నిలవడంతో కంటోన్మెంట్ దఫేదార్పై స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతో board CEO Madhukar Naik, sanitary superintendent దేవేంద్రలకు సమాచారం అందించారు.
ఇవి ఇటువంటి ఉన్నప్పుడు దీనికి ఏమన్నా చేసేయాలి. ఏం సోమవారం చెప్పు? సోమవారం దాకా ఇక మేము తినొద్దు, తాగొద్దు, ఇక పిల్లల దగ్గర పోతాం మేము. మా పరిస్థితి.
Board CEO Madhukar Naik board engineering విభాగం సిబ్బంది, శానిటేషన్ విభాగం సిబ్బందితో కలిసి ఇందిరమ్మనగర్ పెద్ద రోడ్ పరిసర ప్రాంతాల్లో సీఓ మధుకర్ నాయక్ పరిశీలించారు. స్థానికంగా నెలకొన్న సమస్యను అడిగి తెలుసుకున్నారు. రోగాలు ప్రబలకుండా వేగవంతంగా డ్రైనేజీ నీరు నిలవకుండా చూడాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. స్థానిక బీఆర్ఎస్ నాయకుడు జంగిలి రాజు బోర్డు సీఓ మధుకర్ నాయక్ తాము ఎదుర్కొంటున్న సమస్యను వివరించారు. వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలం ఎప్పుడైనా సరే తమ పరిస్థితి ఇలాగే ఉంటుందని సీఈఓకు వివరించారు. కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్య పరిష్కరిస్తామని ప్రజాప్రతినిధులు, అధికారులు చెప్పినప్పటికీ ఆచరణలోకి రావడం లేదని జంగిల్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు.
బీఆర్ఎస్ నాయకులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకుడు యాదగిరి, బీజేపీ నాయకుడు నాగరాజు, స్థానిక నాయకులు బాబన్న, లక్ష్మణ్తో పాటు పలువురు బోర్డు సీఓ మధుకర్ నాయక్ స్థానికంగా నెలకొన్న సమస్యను వివరించారు.
టెంపుల్ సార్, ఇలా ఆంజనేయ స్వాములు ఉన్నారు. వాళ్ళకు ఉందామన్నా కూడా స్నానాలు చేసుకోవాలన్నా ఏదైనా పోవాలన్నా కూడా ఇబ్బంది ఉన్నది. వాళ్ళు స్నానం చేసుకొని పూజ పోవాలి.
బోర్డు సీఓ మధుకర్ నాయక్ పర్యటనతోనైనా తమ సమస్య పరిష్కారం లభిస్తుందని ఇందిరమ్మ నగర్ వాసులు భావిస్తున్నారు. స్థానికంగా డ్రైనేజీ పైప్లైన్ వ్యవస్థకు అనుసంధానంగా జేకే లైన్ ఉంది. జేకే లైన్లో ఏర్పడిన సమస్యతో ఇందిరమ్మ నగర్ వాసులు ఇబ్బంది పడక తప్పడం లేదు. కొన్ని సంవత్సరాల క్రితం కొంతమంది మాత్రమే స్థానికంగా నివసిస్తుండేవారు. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ జనసాంద్రత పెరిగింది. దీంతో డ్రైనేజీ పైప్లైన్ వ్యవస్థ చిన్నదిగా ఉండడంతో నిత్యం సమస్యకు కారణమవుతుంది. స్థానికంగా చికెన్ షాప్ వ్యాపారులు ఎక్కువగా ఉండడంతో వ్యర్థాలను నాలాలోనే వేస్తుండడం సమస్యకు మరో కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. సమస్య ఉందని తెలుసుకున్న సీఈఓ అక్కడ పర్యటించి స్థానికులకు భరోసా కల్పిస్తుండడంతో ఈసారైనా తమ సమస్యకు పరిష్కారం లభిస్తుందన్న నమ్మకంతో స్థానికులున్నారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. భక్తుడిగా ఆలయ భూమి పూజలో, నేతగా ఉచిత హెల్త్ క్యాంపులో పాల్గొని అన్నింటా నేనే అతిథిని అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముందుకు సాగారు. కంటోన్మెంట్లో పలుచోట్ల జరిగిన కార్యక్రమంలో అతిథిగా పాల్గొని జంపన సందడి చేశారు. కంటోన్మెంట్ చిన్నతోకట్ట గడిమైసమ్మ ఆలయ నిర్మాణానికి బస్తీ కమిటీ సభ్యులు ఆలోచన చేయగా వారి ఆలోచనకు ఆద్యం పోస్తూ నేడు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న జంపన్నకు ఆహ్వానం అందించగా ఆహ్వానం అందుకున్న జంపన్న ఆలయ భూమి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. దాతల సహకారంతో ఆలయ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని కోరడంతో పాటు తన వంతు సహకారం అందిస్తానని హామీ అందించారు. కార్యక్రమంలో జాజుల క్రాంతి, ముఖేష్ యాదవ్, అశోక్, సీతారాం, నిత్యానంద్, పరమేష్, అజయ్, జగత్, సాయి, మీనా, భాస్కర్, హేమతో పాటు పలువురు పాల్గొనగా అనంతరం న్యూ సిటీ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని జంపన ప్రారంభించారు. లయన్స్ క్లబ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో మొబిలిటీ ఇండియా వారి సహకారంతో శారీరక బలహీనతలపై ఈ ఉచిత పరీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేయగా ఉచిత శిబిరాలను ప్రజలంతా వినియోగించుకోవాలంటూ జంపన కోరారు. బయట మార్కెట్లో ఎంత విలువైన ఈ పరీక్షలు ఇక్కడ ఉచితంగా నిర్వహించడంతో పాటు వాటికి తగిన మందులు అందిస్తున్నారని, ఈ సదవకాశం ఎల్లవెల్లలా దొరకదంటూ జంపన తెలిపారు. వైద్య శిబిరంలో మొబిలిటీ ఇండియా బృందంతో పాటు చైర్మన్ సొమ్ము రాజురెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు నారాయణ, జగన్నాథన్, లక్ష్మణ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆహ్వానం అందితే చాలు ముందు వరుసలో ఉండి అక్కడ సందడి చేయడం ఆ కార్పొరేటర్ ప్రత్యేకత. అందులోనూ బస్తీ కార్యక్రమాలైతే ఆ భగవంతుని సేవలో నిమగ్నమైపోతుంటారు.
మహిళలు ముందు వరుసలో ఉండాలని తెలియజేస్తూ తోటి మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తూ ఏ కార్యక్రమానికి వెళ్ళినా ప్రత్యేక ఆకర్షణగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిలుస్తున్నారు. డివిజన్లో పర్యటిస్తూనే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ మరోవైపు ఆహ్వానం అందిన చోటుకు వెళ్లి కార్యక్రమాల్లో పాల్గొంటూ తన ప్రత్యేకతను కొంతం దీపికా నరేష్ చాటుకున్నారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో పలు ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా పర్యటనను మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చేపట్టారు. చెట్లు కూలడంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు. రాంగోపాల్పేట డివిజన్లో ఆవుల మందలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. లక్ష పువ్వుల అర్చన, కుంకుమార్చన తదితర పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తనకు ఆహ్వానం అందించిన కమిటీ సభ్యుడు వెంకటేష్ కు కొంతం దీపికా నరేష్ ధన్యవాదాలు తెలిపారు. అమ్మవారి జయంతి ఉత్సవాల్లో భాగంగా మహిళలతో కలిసి కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని కొంతం దీపికా నరేష్ అన్నారు. వాసవిమాత జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో తమ ఆరాధ్య దైవం వాసవిమాత అమ్మవారి జయంతి వేడుకలు అట్టహాసంగా జరుపుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని ఆర్యవైశ్య సంఘం భవనంలో వాసవిమాత జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొని వాసవిమాత అమ్మవారి పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, సినీ దర్శక నిర్మాత రంగా రవీందర్ గుప్తా పాల్గొని పూజా కార్యక్రమాల అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు రంగా రవీందర్ గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి ట్రస్ట్ చైర్మన్ ఉప్పల అశోక్, ఎలగంటి ప్రభుగుప్తా, పూర్ణచందర్, రామకృష్ణ, నర్సింగరావు, శంకర్, వీరేశం, నాగశెట్టి తదితరులు పాల్గొన్నారు. కష్టపడుతూ ఎదుగుతున్న యూత్ నాయకుడు అతను. కాంగ్రెస్ లో చిన్న కార్యకర్తగా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆ యువకుడు అతి తక్కువ సమయంలోనే కంటోన్మెంట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎంపికై తన గుర్తింపులు పదిలం చేసుకున్నాడు. ఆయనలో ఉన్న పట్టుదల, ఉత్సాహాన్ని గమనించిన యూత్ వింగ్ నాయకులు కంటోన్మెంట్ యూత్ అధ్యక్షుడిగా నియమించారు. యువక నాయకులతో కలిసి తన జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరుపుకొని తన ప్రత్యేకతను చాటుకున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన ఆది సందీప్ యాదవ్ జన్మదిన వేడుకలు సందడిగా జరిగాయి. గత 13 సంవత్సరాలుగా యూత్ నాయకుడిగా అనేక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటూ ఆది సందీప్ యాదవ్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. సందీప్ యాదవ్లో ఉన్న పట్టుదలను చూసి పార్టీ పెద్దలు సైతం కంటోన్మెంట్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కొరకు పనిచేసిన ఆది సందీప్ యాదవ్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మరింత ఉత్సాహంగా పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ తనకు అప్పగించిన బాధ్యతలు నెరవేరుస్తూ యూత్ నాయకులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్కు చెందిన ఆది సందీప్ యాదవ్ రానున్న బోర్డు ఎన్నికల లక్ష్యంగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. ఇటీవలనే కంటోన్మెంట్ యూత్ అధ్యక్షుడిగా పదవి దక్కడంతో తన బలాన్ని తెలియజేసేలా జన్మదిన వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించారు. యువకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆది సందీప్ యాదవ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ వేడుకలను అట్టహాసంగా జరిపారు. జన్మదిన వేడుకల్లో బాలరాజ్ యాదవ్, నాగిరెడ్డి, పర్తు, పవిత్రన్, శేషన్, సాయి, బంటి బాలరాజ్, ప్రదీప్ రాజు, టిల్లు, విజ్ఞాన్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు అభిమానులు, శ్రేయభిలాషులు సందీప్ యాదవ్ ను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అభిమానుల మధ్య వేడుకలను జరుపుకోవడం సంతోషంగా ఉందని సందీప్ యాదవ్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. చిన్న కార్యకర్త నుంచి కంటోన్మెంట్ యూత్ అధ్యక్షుడిగా ఎదిగిన సందీప్ యాదవ్ రానున్న బోర్డు ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్నారు. 5వ వార్డు నుంచి ఎన్నికల బరిలోకి దిగాలనే ఆలోచనతో ఉన్నారు. వ్యాపారంతో పాటు రాజకీయాల్లో చురుగ్గా ముందుకు సాగుతూ ప్రత్యేకతను సందీప్ యాదవ్ చాటుకున్నారు. రాత్రనక పగలనక కష్టపడ్డ ఆ నేత ఇక పుణ్యక్షేత్రాల బాట పట్టారు. తన సతీమణితో పాటు తన కుటుంబ సభ్యులతో కలిసి ఆ దైవ క్షేత్రాలను దర్శించుకుంటూ ఇక ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. 6వ వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు విద్యావతి దంపతుల ఆలయం సందర్శనతో బిజీగా మారారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంతో పాటు స్వర్ణ దేవాలయాన్ని సందర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్నికలు పూర్తి కావడంతో ఇక కాస్త ఉపశమనం దొరకగా ఇక నాటి శ్రమకు తగిన ఫలితం రావాలంటూ ఆ భగవంతుని ముందు వాలిపోయి ప్రత్యేక పూజలో సతీమణితో కలిసి పాల్గొన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడంతో పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లు పాండు యాదవ్ తెలిపారు. మొన్నటి వరకు తమ అభిమాన నేత గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నాయకులు అభిమాన నేత గెలవాలంటూ దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పరమేష్, దర్గా రవిలు శ్రీ గణేష్ గెలుపు కొరకు 3వ వార్డులో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పోలింగ్ ప్రక్రియ పూర్తి కావడంతో ఇక తమ నేత భారీ మేజర్తో గెలవాలని కోరుకుంటూ తీర్థయాత్రల బాట పట్టారు. అరుణాచలం తిరుమాలి శివయ్య దర్శనాన్ని పరమేశ్తో పాటు దర్గా రవిలు చేసుకున్నారు. శ్రీ గణేష్ గెలవాలని కోరుకుంటూ స్వామివారి కొండపైకి పాదయాత్రగా వెళ్లడం జరిగిందని పరమేష్ తెలిపారు. పాదయాత్ర ద్వారా అరుణాచలగిరి ప్రదర్శన నిర్వహించడం జరిగిందని శ్రీ గణేష్ గెలుపు ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.